ఆహారం ప్రాధాన్యత. అసలు ఆహారం యొక్క ఇంపార్టెన్స్ ఏంది స్టూడెంట్ లైఫ్లో, పర్టికులర్గా పిల్లల్లో మనకు ఆహారం యొక్క ప్రాధాన్యత ఏంటిది అనేది చూస్తున్నామండి మనం. సో దీంట్లో చూడండి, ఆహారం ఎదుగుదలకు అవసరం. అంటే బాడీ పెరగడానికి, హైట్ పెరగడానికి, వెయిట్ పెరగడానికి, మజిల్స్ రావడానికి, ఇవన్నిటికీ ఖచ్చితంగా ఆహారం అవసరం. ఇవి లేకపోతే పెరుగుదల కుంటుపడుతుంది. ఎత్తుకు తగ్గట్టుగా హైట్ బరువు ఉండరు, బాగా సన్నగా ఉండడం, దీనివల్ల మళ్ళీ ఇంక ఇతర ఇబ్బంది రావడం, అంటే సరైన పర్ఫార్మెన్స్ లేకపోవడం, ఆటలు సరిగా ఆడుకోలేరండి, సరిగా బలహీనంగా ఉన్నారు, అసలు మామూలుగా ఓపిక ఉండకపోవడము, ఇవన్నీ వల్ల సరిగా ఆటలు ఆడుకోకపోవడం. ఆటలు ఆడుకోకపోవడం వలన ఏమవుతుంది అంటే మళ్ళీ స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడము, ఇలాంటివన్నీ ఉంటాయి. ఓకే, సో ఫుడ్ లేకపోవడం వల్ల మనకు ఎదుగుదల ఉండకపోవడం జరుగుతుంది. తర్వాత పిల్లలు, విద్యార్థులు బలహీనంగా ఉండడం కూడా జరుగుతుంది. సో బలహీనంగా ఉండడం వల్ల ఇంతకుముందు చెప్పినట్టుగా ఆటలు ఆడలేకపోతాం. ఆటలు ఆడకపోతే వాళ్ళకు మానసిక ఇబ్బందులు వస్తాయండి. మంచిగా హ్యాపీగా తోటి పిల్లలతో ఆటలు ఆడుకుంటున్నారు, గేమ్స్ ఆడుకుంటున్నారు, ఫుట్బాలు, క్రికెట్, టెన్నిస్ ఏదైనా సరే, ఆ బ్యాడ్మింటన్ ఆడుకుంటున్నారు. వాళ్ళు దానివల్ల చదువులో కూడా ముందుంటారండి. ఆటలు చురుకుదనం పెరుగుతుంది ఆటలు ఆడుకోవడం వలన. సో మజిల్స్ యాక్టివ్ అయిపోతాయి కాబట్టి చదువులో ముందుంటారు. ఇక్కడ ఆహారం సరిగా లేకపోతే ఫిజికల్ యాక్టివిటీకి సంబంధించినటువంటి ఆటలు ఆడుకోరండి. అంటే స్నేహితులతో సంబంధించినటువంటి ఆటలు ఆడుకోరు. దీనివల్ల ఏమవుతుంది, చదువులో వెనకబాటు ఉంటుంది. మనం అనుకుంటాం ఆహారానికి ఆ చదువుకి ఏం సంబంధం అంటే డెఫినెట్గా ఉంటుందండి.